ఈ ఆరు సందర్భాల్లో నోరును అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే ఆ భగవంతుడు కూడా మనల్ని కాపాడలేడు. ఒకటి, ప్రాణం మీదకు వస్తే తప్ప అబద్ధం ఆడరాదు, అబద్ధాలు ఆడరాదు అని మన పెద్దలు పదే పదే అంటుంటారు. పెద్దలు చెప్పిన వాకు సత్యం. కాని కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ సత్యాన్ని పక్కన పెట్టాలి. కొన్ని సందర్భాల్లో మీరు చెప్పే అబద్ధం వల్ల ఒక ప్రాణం నిలబడవచ్చు అంటే అక్కడ ఖచ్చితంగా అబద్ధం ఆడి తీరాలి. అలాగే మీ ప్రాణం మీదకు వచ్చినప్పుడు మీరు చెప్పే నిజం వల్ల మీ ప్రాణం పోతుంది అన్నప్పుడు అక్కడ అబద్ధాన్ని మాట్లాడాలి. అలా కాకుండా నేను సత్య హరిశ్చంద్రుని అని అన్ని సందర్భాల్లో నిజ మాటలను మాట్లాడవద్దు. అలా మాట్లాడటం వల్ల నవ్వుల పాలు అవ్వవలసి వస్తుంది. రెండు, బాధలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు ఏమీ మాట్లాడకపోవడం మంచిది. బాధలో ఉన్నప్పుడు మీరు మాట్లాడే మాటలు మీకు కష్టాలను తెచ్చిపెడతాయి. ఆ టైంలో మనకు తెలియకుండానే మన బాధలని అన్ని చెప్పేస్తుంటాం. దీనివల్ల అందరి దృష్టిలో బ్యాడ్ అవ్వవచ్చు. కాబట్టి బాధ తగ్గిన తర్వాత కాస్త నిలకడగా ఉన్నప్పుడు మాట్లాడవచ్చు. మూడు, నలుగురిలో మాట్లాడేటప్పుడు ఒక చోట నలుగురు కలిసి మాట్లాడుతున్నప్పుడు మధ్యలో వెళ్లి విషయం తెలియకుండా ఏదంటే అది మాట్లాడి మీ పరువును పోగొట్టుకోవద్దు. దేని గురించి మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి. అప్పుడు మీరు మాట్లాడవచ్చు. నాలుగు, కోపంలో ఉన్నప్పుడు మీరు కోపంలో ఉన్నప్పుడు కూడా ఏది పడితే అది మాట్లాడకండి. కోపంలో ఉన్నప్పుడు మీరు ఏమీ మాట్లాడుతున్నారో మీకే తెలియదు. తన కోపమే తనకు శత్రువు అని అంటారు కదా, ఇది సత్యం. ఐదు, శత్రువులు ఎదురైనప్పుడు ఎప్పుడైనా మీ శత్రువు ఎదురుపడ్డాడు అనుకోండి, అప్పుడు మీరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి మీకు అలా కోపం వస్తూ ఉంటుంది. శత్రువు మిమ్మల్ని చూసినప్పుడు రెచ్చగొట్టి మాటలు మాట్లాడవచ్చు. కానీ మీరు రెచ్చిపోకుండా వారితో మంచిగా మాట్లాడితే చాలు. ఆరు, మాట్లాడే సమయంలో కొందరు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఏమి మాట్లాడుతున్నారో వాళ్లకే తెలియదు. ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదు. మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉంటారు. మాట్లాడకుండా ఉండే సందర్భంలో మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్లను సమాజం అసలు లెక్క చేయదు. కాబట్టి మనిషి విచక్షణగా ఉండి ఎప్పుడు ఇలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా ఉండాలి తెలిసి ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.